గొర్రెల స్కీమ్ లో 700 కోట్ల స్కామ్ గుర్తించిన ఏసీబీ అధికారులు. తలసాని మాజీ ఓఎస్డీ కళ్యాణ్, పశు గణాంక వృద్ధి సంస్థ మాజీ సీఈఓ రామచందర్ అరెస్ట్, కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలింపు. ఇప్పటికే 8 మంది అరెస్టు. దొంగలను అరెస్ట్ చేయాలి, తప్పే లేదు. ఎవడు తప్పు చేస్తాన్ని లోపల వేయాల్సిందే, బ్యాండ్ బజాయించాల్సిందే. ఇది ఏంది అంటే అధికారులు చేసిన తప్పు, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇక కన్యాకుమారిలో మోడీ ధ్యానం, వామ్మో ఎన్ని కెమెరాలు తెలుసా, అసలు మామూలుగా లేవు. ఎవరైనా ధ్యానం, ఇప్పుడు నేను చేస్తా రోజు మెడిటేషన్ ధ్యానం, నాకు తెలిసి ఏ కెమెరాలు ఉండే సార్కైతే అన్ని కెమెరాలు ఒక్కోట ఒక 4-5 కెమెరాలు ఆ వీడియోలే రిలీజ్ చేస్తున్నారు. వామ్మో. స్టూడెంట్ల ఇండ్లకు కేయూ ఆన్సర్ షీట్లు. కాకతీయ యూనివర్సిటీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ నుండి డిగ్రీ ఆన్సర్ షీట్స్ ఏకంగా స్టూడెంట్ల ఇండ్లకే వెళ్ళాయి. ఎగ్జామినేషన్ బ్రాంచ్ లో రోజు కూలీగా పనిచేస్తున్న ముగ్గురు ఈ భాగోతానికి తెరలేపారు. స్టూడెంట్ల ఆన్సర్ షీట్లు రాసి మళ్ళీ ఎగ్జామినేషన్ బ్రాంచ్ లోకి సంబంధిత దాంట్లో చేర్చేసిల్లట. ఇక చూడు అధికారుల తీరు అద్భుతం, వావ్ సూపర్. కేసీఆర్ ను అరెస్టు చేయాలి, ఫోన్ ట్యాంపరింగ్ తో దేశద్రోహానికి పాల్పడ్డాడు లక్ష్మణ్. ఇక రాస్తుంది భజన పేపరు మొత్తం కేసీఆర్ ఈ పేపర్ అంతా కేసీఆర్ తిట్టనీకి, కేసీఆర్ మీద బట్టగాల్చేయనీకి, కేసీఆర్ గురించే రాస్తుంది వీళ్ళు. ఎందుకంటే తెలుసు కదా వివేకం అన్నది, దానిలో ఎవరు పనిచేస్తారు? ఆ పెద్ద మనిషి ఎన్ని లక్షల ఉద్యోగం, ఎవరి మీద రాయడానికి ఇదంతా, ఎవరిని బ్లాక్మెయిల్ చేసిండు, ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఏది మన పెన్ డ్రైవ్ యాడ్ చేసి అలా ఉన్నది, అలా యాడ్ అయిందట. ఓ ఇలా చరిత్ర మామూలుగా ఉన్నది అనుకో, ఇలా బాధ్యతలు ఉన్నారు మన దగ్గర. కంటి వెలుగమ్మది ఆ ఛానల్ కథ, ఆ పేపర్ కథ, బాధ్యతలు మన దగ్గర ఉన్నారు. చూపెడతా అలా పనిచేసే ఒక పెద్ద మనిషి ఎంతమందిని బ్లాక్మెయిల్ చేసిండు, ఎట్లెట్లా చేసిండు అనేది కూడా ఉన్నది. కేసీఆర్ మీద బట్టగాల్సి మీదేసుడు కాదు. ఈ తెలంగాణలో గన్ పార్క్ కంచె ఉంటే ఈ రోజు నీ ఫుల్ పేజ్ అంతా కంచె గురించే రాష్ట్రాన్ని ఎందుకు రాయలే అని అడుగుతున్నా. ఈ తెలంగాణలో రైతులు అరిగోసపడుతున్నారు, వాళ్ళ గురించి ఎందుకు రాస్తలేవు? పత్తి విత్తనాల కోసం క్యూలల్లో నిల్చుంటారు, దాని గురించి ఎందుకు రాయలే? మొన్నటి వరకు అకాల వర్షాలు పడ్డాయి, దాని గురించి నీ పేపర్లు వచ్చిందా? ఇలా ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, దాని గురించి నీ పేపర్లు వచ్చిందా? ఏడబోయింది నీ జర్నలిజం? గోదావరి కరకట్ట నిర్మాణానికి 200 కోట్లు రిలీజ్ చేస్తాం, ముంపు గ్రామాల రైతులను ఆదుకుంటాం, మంత్రి ఉత్తమ్. మహారాష్ట్ర తరహాలో రుణమాఫీ పరిశీలిస్తున్న రాష్ట్ర సర్కార్. ఏం లేదు, మీకు ఇవ్వాల్సింది అదేదో ఉంటది కదా, పెట్టుబడి సాయం గోవింద అంటారు, రైతు బీమా అన్ని కలిపి ఇలా కొడతారు, చాలా పథకాలు బంద్ అవుతాయి త్వరలో. రైట్, ఇక మళ్ళొక భజన. ఇక ఇదైతే మొత్తం ఆల్రెడీ దీని మీద మన వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు. ఇంకా చాలా 25 మీటర్ చేయమని చెప్పిన 25 చేయాలి, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చేసేటు. ఓ ఇదేంది మస్తున్నాయి. గొర్రెల పంపిణీలో 700 కోట్ల గోల్మాల్, నేటితో తెర అంటూ కూడా మరో అంశానికి ఏంది సార్వత్రిక ఎన్నికలకు అక్టోబర్లో పంచాయతీ, డబ్బుకు వ్యవస్థకు దాసోహం. ఇంకేమున్నాయి ఇలా? ఫోన్ ట్యాంపరింగ్ కేసు సిబిఐ, నాగపూర్లో 56 డిగ్రీలు అయిపోయింది. ఇక మన పోరాట స్ఫూర్తి.